మనం ఇందాక వెళ్ళాం కదా చావక్కడ్ బీచ్, చావక్కడ్ బీచ్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి పడవతో వచ్చేవాళ్ళు ఆయన. సో అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇది సాలార్ విజిటింగ్.
Ah, visited.
అది చూడండి ఎంతమంది వచ్చారో. ఆ పిల్లలందరూ ఈ చర్చిని చూడటానికి వచ్చారంట. Local people,
More local അല്ല, no local.
other districts, వేరే వేరే జిల్లాల నుండి.
Morning and new ten bus.
అవ
Morning and
ఈ పిల్లలందరూ చదువుకునే వాళ్ళు. అసలు మన భారతదేశానికి సువార్త ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, తోమా గారు ఇజ్రాయెల్ ప్రాంతం నుంచి వచ్చారు, ఆ టైంలో నుంచి ఉందని ఈ స్కూల్ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి స్కూల్స్ స్కూల్సే తీసుకొచ్చేస్తున్నారు. చాలా అద్భుతం.
ten bus
ఈరోజు పొద్దున్న పది బస్సులు పిల్లలు వచ్చారంట. ఎంత అద్భుతం. దేవుని భక్తుల్ని తెలుసుకోవటం పిల్లలకి నిజంగా చాలా అవసరం. అందరికీ నాలెడ్జ్ ఉండాలి. ఇది అమెరికా మతం కాదు, బ్రిటిష్ మతం కాదు, తెల్లోల మతం కాదు, ఎక్కడో ఫారిన్ మతం కాదు.
school
మన దేశానికి స్వయంగా యేసుప్రభు వారి శిష్యుడే సువార్తను పట్టుకొని వచ్చారు. అది పిల్లలకి తెలియటానికి వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకొచ్చి చూపిస్తున్నారు.
school tour.
School tour, okay. ప్రత్యేకంగా స్కూల్ టూరే పెట్టుకున్నారంట చర్చిని చూపించడానికి. సో అంత ప్రాముఖ్యమైన చర్చిలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇదిగోండి ప్రైమరీ స్కూల్ ఇదే. ఇది కాకుండా ఇది కూడా కట్టారు. సో వీటన్నిటికీ మేనేజ్మెంట్ అయితే చర్చు, కానీ గవర్నమెంట్ శాలరీ పే చేస్తుంది. Tom Tom house,
House private.
Tom house private. Okay, no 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 Telugu Telugu Tom Hyderabad.
ఆ side.
Okay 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 okay. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న ఏవైతే ఇల్లులు ఉన్నాయో ఆ ఇంటికి ఆ చివరుండే ఇంటి ఆయన నాకు తెలుసు. పాపం ఫస్ట్ వచ్చినప్పుడు ఆయన తెలుగులో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీరు.
హైదరాబాద్.
ఆయన అన్నీ నాకు తిరిగి అన్నీ చూపించారు. అందుని బట్టి ఆయన ఈసారి కలవలేదు, ఆయన హైదరాబాద్లో ఉన్నాడంట. ఆయన అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. వాళ్ళ ఇల్లు నాకు బాగా గుర్తు. ఆయన చిన్నప్పుడు ఈ స్కూల్లోనే చదువుకున్నాడు. ఆయన కూడా ఫార్టీ ప్లస్, ఆయన కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాడు. అంటే ఆ టైం నుండే ఇక్కడ స్కూల్ ఉంది, సెయింట్ థామస్ స్కూల్. ఇదిగోండి ఇదంతా స్కూలు,
హాల్ హాల్
ఇది hall.
Kinder garden.
Okay okay. ఇదిగోండి ఇది కూడా ఒక రోడ్డు. అప్పట్లో ఇంకా ఇచ్చేశారు ఈ.
Museum not photograph.
ఆత్మల భారంతో అలయక కొనసాగు, బహుమతి కొరకు గమ్యంతో సాగిపో ముందుకు.
Okay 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 but no open.